హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభు. ఓయ్ ఓయ్ జంగమా ఓంకారలింగమా నాణ్యమైన జంగమా మా ప్రాణలింగమా. సంక్రాంతి పండుగ నాడు సిద్ధేశ్వర సాంబశివుని కరుణగలువు, సాంబశివుని కరుణగలువు. శ్రీశైలం మల్లన్న, శ్రీశైలం మల్లన్న, ద్రాక్షారం భీమన్న, కోటిపల్లి సోమన్న, కోటిపల్లి సోమన్న, సామర్లకోట సోమన్న, అందరిలోన నీవన్నా, కాశీలోన నీవన్నా, గయాలోన నీవన్నా, ప్రతి జీవిలో నీవన్నా, మీ తాతగారు స్వర్గంలో గోతోక పట్టుకుని స్వర్గానికి వెళ్ళాలంటూ అందరినీ దీవించాలి, భోగభాగ్యాలు కలగాలంటూ, సిరి సంపదలు రావాలంటూ, అందరు బాగుండాలంటూ హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో భవతి భిక్షాం దేహి.
మాతా అన్నపూర్ణేశ్వరి, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర పురాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
అవునవును.
మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
ఆహా. అవునవును.
అయి ఆనందవల్లి అమృతకర తల్లి ఆదిశక్తి పరాయి మాయా మాయాస్వరూపిణి స్ఫటికమణిమయి మా మతంగి షడంగి జ్ఞాని జ్ఞాన స్వరూపిణి నరణ పరమలి నాద ఓంకార యోగి యోగి యోగా సదస్థ భువనవశికరి సౌందరి ఐం నమస్తే.
ఆహా. స్వరూపిణి పై మతంగి షడంగి జ్ఞాని స్వరూపిణి నరిణ పరమలి యోగి యోగి ఐం నమ హర నమ పార్వతీపతే
అదే హర హర మహాదేవ.
ఇటువంటి కళ్ళన్నీ కూడా చాలా వరకు పురాతనమైనటువంటి ఇవన్నీ కూడాను మన ఒక భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లోను, అలాగే మన తెలంగాణ రాష్ట్రంలోను మరి ఉన్నటువంటి కళలు ఇవి.
అవునండి. కళలు,
మరి హరికథలు, మరి అలాగే బుర్రకథలు, ఒగ్గు, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కళలు, మరి అలాగే మన తెలంగాణలో ఉన్నటువంటి కళలు, అనేకమైన కళలు మన భారతదేశానికి వన్ని తెచ్చినటువంటి కళలు మన ఈనాడు జానపద కళలు మన ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాయి.
బుర్ర కథలు, అలాగే ఒగ్గు కథ.
అటువంటి తెలంగాణ రాష్ట్రంలో మన అందరూ కూడా ఆనందంగా చూసేటటువంటి కళ ఒగ్గు కథ. ఒగ్గు కథ అంటే మామూలుగా ఉంటుందండి, ఆనందపరిచే కళ. మరి ఆ ప్రక్రియ ఎలా ఉంటుందో ఒకసారి ఒగ్గు కథ కూడా ఇప్పుడు మా కళాకారులు చూపిస్తున్నారు. అయ్యా
అంబా భవాని జగదంబా భవాని అంబా భవాని శరణు భవాని అంబా భవాని
శరణు శరణు శివంబారావే అంబా భవానో అంబా భవానే, శరణు శరణు జగదంబారావే అంబా భవానో,
అంబా భవాని.
శరణు శరణు జగదంబారావే అంబా భవానో
కమలా భవాని
వీరయ్య
ధర్మరక్షణ కొరకు దర్పై వెలిసేను రాముండే దర్పై భక్తుల పూజా ఫలమందు వెసను రాముడు.
జగదంబారావే అంబా భవాన అంబా భవాన జగదంబారావే అంబా భవాన అంబా భవాన.
ఆకాశంతో మందిరేసి భూమంతి బిడ్డలేసి ఘనంగాను ధీమంతులు సామంతులు యంత్రతులు మహానుభావులు వచ్చి పెళ్లికి వస్తారా. ఎన్నో దేశ దేశాలు ఉండి కూడాను సామంతులు ధీమంతులు మహారాజులు చక్రవర్తులు అందరూ వచ్చారు రాజు పేరయ్యా.
ఎక్కడికి వచ్చేవారు, ఏం చేసేవారు, ఏం మూల ఎక్కడ పోతున్నారు?
వీరయ్య, నీ పెళ్లి వచ్చిన వారు ఎన్నో దేశాల నుంచి అంగభంగ కళింగ కాశ్మీర్ కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మగధ మానవ నేపాల కేరళ చోళ పంజాబ్
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ శ్రీరామ రామ రామ రామ.
రామ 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 జయ రామో రామ రామ జయ రామో రామ శ్రీరామ. సాము సాము.
మీ దెబ్బకు ఊరంతా తిరిగి మైకు కూడా కింద పడ్డాడు అవతోడు. అంటే పూనకాలు ఎట్లా ఉంటాయి అంటే అవతోడు చెప్తున్నా, ఎన్ని పాటలు వచ్చినా, ఎన్ని సంవత్సరాలు కొట్టినా, ఎన్ని కొత్త వాయిద్యాలు పట్టినా, ఎన్ని ఇనుప తాంబాలాలు కొట్టినా కూడా న్యాచురల్ డప్పు, న్యాచురల్ గొంతు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది, క్లోజ్ చేసేస్తున్నా. ఒక్క నిమిషం, ఎండింగ్ చెప్పేస్తా, ఎండింగ్.
అందరినీ
ఒక్క మీరు వెళ్ళిపోండి.
మొత్తం అందరు టీం అందరు.
ఒక్క నిమిషం, మళ్ళీ వస్తారుగా. సో సరే సరే వెళ్ళిపోండి. కళ మీద జంగమ దేవర్ల కళ అనేది ఎంతో గొప్పతనము. ఎవరన్నా వచ్చి మాట్లాడితే మాట్లాడండి. ఈ రోజు వచ్చినారు కదా, కళారూపాలు చూసిన వాళ్ళు మాట్లాడండి అమ్మా, రండి, ఏం కాదు. సో ఈ జంగమ దేవర్ల కళను మీరు చూశారు కదా. ఇలాంటి కళలు, కళా ప్రదర్శనలు ఎన్నెన్నో ఉన్నాయి కాబట్టి మరిన్ని కళారూపాలను చూద్దానే ఉందాం. మన ఛానల్ ప్రత్యేకంగా Hyderabad Festivals తీన్మార్ కేవలం ఎక్కడ అంతరించిపోతున్న కళలు ఉంటే ఆ కళాకారుల కోసం మన తులసిరామ్ ఫౌండేషన్ నుంచి కానీ, మన ఛానళ్ళ నుంచి కానీ ఆ కళాకారులకు వివిధ రూపాలంగా, వివిధ రకంగా, ఏదో రకంగా వారికి చేయూతను అందిద్దాం. చెప్పుడు తక్కువ, చూపించడం ఎక్కువ. మరొక కళారూపాన్ని తీసుకుందాం. వారికి ఏం కావాలో, ఏం అవసరం ఉందో దాన్ని బట్టి మనం ముందుకు వెళ్దామని కోరుకుంటూ మీ పల్లె ప్రవీణ్. ధన్యవాదాలు.